నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం డమ్మాయిపాలెం పంచాయతీ పరిధిలోని పోతునాయుడు దిబ్బలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు సన్నారెడ్డి దయాకర్ రెడ్డి మాట్లాడుతూ వరి రైతులకు తీవ్రంగా నష్టం జరుగుతుందన్న విషయం అన్ని పార్టీల వారికి తెలుసన్నారు. ఇబ్బందులున్నాయి కాబట్టి అసెంబ్లీలో సైతం చర్చ జరిగిందని, అయితే అదే విషయాన్ని తమ నాయకుడు గోవర్ధన్ రెడ్డి మాట్లాడితే రాజకీయం చేస్తున్నారని చెప్పారు.
ఒక వ్యవసాయ రైతుని నేను. దాదాపు నేను కౌలు పొలాన్నే ఒక యాభై ఎకరాల దాకా చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మొన్న పద్దెనిమిది తేదీ మాజీ మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఈ డమాయిపాలెం పంచాయతీకి రావడం జరిగింది. దేనికేననే దానికంటే మన రైతులు ఏదైతే ఇప్పుడు వరి ధాన్యం ఉండదో మాసులు జరుగుతూ ఉంది. బీపీటీ రకం ధాన్యం మేమంతా ఎక్కువ ఇక్కడ సాగు చేసి ఉన్నాము. ఈ బీపీటీ రకం ధాన్యాన్ని కోసి ఈరోజు కళాల మీద పోసుకొని ఉంటే ఎవరో కొనే నాదుడు లేడు. ఒకవేళ కొనాలని వచ్చినా పదహారు వేలు, పదహారు వేల వంద, రెండు వందలు అట్లా అడుగుతూ ఉన్నారు. గవర్నమెంట్ మాత్రం ప్రకటనలకేమో పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు మద్దతు ధర ప్రకటించింది. మద్దతు ధర కనీసం రైతుల దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరు పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలకి కాదు కదా, పద్దెనిమిది వేలకు కూడా ఒక్క పుట్టి వడ్లు ఏడాడ కొనల. అది పరిశీలించి అందరం కూడా చాలా బాధలో ఉన్నప్పుడు మాజీ మంత్రివర్యులు మొన్న వచ్చి రైతుల్ని పరామర్శించడం జరిగింది. దాని మీద ఆయన ఏం చెప్పాడంటే, గవర్నమెంట్ కనీసం లాస్ట్ ఇయర్ ఇదే టైంలో ఇరవై రెండు నుంచి ఇరవై మూడు, ఇరవై మూడున్నర వెయ్యికి ఇదే సీజన్లో మేము వడ్లు అమ్ముకున్నారు కదా, మద్దతు ధర ఎంత ఉన్నా మద్దతు ధర కంటే ఎక్కువ తగ్గకుండా ఆయన పరిశీలించమంటే ఇరవై మూడు వేలకి వడ్లు అమ్మారు ఇదే టైంలో. ఇప్పుడు కనీసం పదిహేడు పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు మద్దతు ధర ఉంటే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలకు వడ్లు కొంటున్నారు. ఇది కొంచెం గవర్నమెంట్ ఆలోచించి అధికారులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ కానీ అందరూ కూడా దీని మీద చర్యలు తీసుకొని గవర్నమెంట్ కూడా ముందుకు పోయి రైతులకి న్యాయం చేయమని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఆ విషయాన్ని మన ఊర్లో నాయకులు ఏంటంటే అదేదో పార్టీ మీటింగు, పార్టీ పరంగా వచ్చారు అని ఆయన మీద బురద జల్లే మాటలు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మద్దతు ధర లభించినప్పుడు వైసీపీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం ఉంటారు, బీజేపీ ఉంటారు, అదేవిధంగా జనసేన ఉంటారు. ఇంకా పార్టీలకి అతీతంగా ఉండేవాళ్ళు కూడా చాలామంది రైతులు వ్యవసాయాన్ని నమ్ముకొని నానా విధాలుగా తంటాలు పడి ఈరోజు కనీసం కూలోళ్ళు దొరకడం వల్ల ఎండబెట్టుకున్నామంటే వాళ్ళు ఏం చెప్తారాడా, అంతగా మద్దతు ధర కావాలంటే ఒక్కొక్క రైస్ మిల్లు వంద కేజీలు ఎక్కువ అడుగుతున్నారు. మనము ఒక పుట్టి ధాన్యం ఎనిమిది వందల యాభై కిలోలు ఇవ్వాలి, వాళ్ళు తొమ్మిది వందల నుంచి వెయ్యి కిలోల దాకా అడుగుతున్నారు. అలా అయితే దాదాపు ఒక వంద కిలోలు ఎక్స్ట్రా పోయినప్పుడు మూడు వేల రూపాయలు అక్కడే వెళ్ళిపోద్ది. వాళ్ళు మద్దతు ధర ఇచ్చినా కానీ పదహారు వేలు కూడా పడడం లే. అందువల్ల ఎండబెట్టి ఇవ్వాలన్నా కూలోళ్ళు దొరకడం లే, కళ్ళాలు లేవు, బళ్ళుకి ట్రాన్స్పోర్టు ఇవన్నీ బాధలు భరించలేక రైతులు నానా అవస్థ పడుతుంటే మన మాజీ మంత్రివర్యులు వచ్చి పరిశీలించి ఊర్లో మాట్లాడితే దాని మీద ఈ ఊర్లో నాయకులందరూ అదేదో రాజకీయంగా వచ్చాడు, వైసీపీ వాళ్ళ కళ్ళాలు కాడికొచ్చారు, వైసీపీ వాళ్ళకైనా వడ్లుండేది, మీరు వచ్చి చూడండి, ఈ రోజు ఇక్కడ కోతలు కోసి ఉన్నారు చాలామంది, వైసీపీ వాళ్ళైనా ఈ ఊర్లో రైతులు ఉండేది, తెలుగుదేశం వాళ్ళు లేరా? అది గుర్తుపెట్టుకొని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడుండే లీడర్లని కొంచెం చూసుకోవాలి. వీళ్ళు ఏంటంటే అభివృద్ధి పనుల మీద దృష్టి పెట్టకుండా ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా మేము సూచిస్తుండేది ఏంటంటే, తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఎనభై మూడు నుంచి దమ్మాయిపాలెం పంచాయతీ తెలుగుదేశం కంచుకోట, అట్లాంటిది ఈ ఎలక్షన్లో దారుణంగా నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడుండే లీడర్లను బట్టి వాళ్ళు ఏం చేస్తారో అభివృద్ధి పనుల మీద దృష్టి పెట్టరు. మిమ్మల్ని అడుగుంటారు, మీరు గుర్తుపెట్టుకోండి ఒకసారి ఎమ్మెల్యే గారు, వీళ్ళు ఏమన్నా ఒక వ్యక్తికి పేదోడికి ఒక పథకం తీసినట్టుకో, ఒక ఇళ్ల స్థలం తీసినట్టుకో, ఒక ఉద్యోగం తీసినట్టుకో మీ దగ్గరకు రారు. నిద్రలేస్తే కేసులు పెట్టాలా, వాళ్ళ మీద ఏదన్నా కైలుంటే పెరుక్కోవాలా, ఏదన్నా రోడ్డు మీద ఉంటే కంప తీసేయాలా. నిన్న కూడా మా మంత్రి గారు చుట్టబాగానే మా ఒక ఐదో వార్డు నెంబరు ఎలిసర్ల మళ్ళీ అతని మీద హై స్కూల్ పక్కన రోడ్డు మీద ఏదో రెండు కట్టి పొలాలు వేసుకుంటే అది రాజకీయం చేసి పోలీస్ స్టేషన్ దాకా తీసుకుపోయి సెక్రటరీ చేత కేసు పెట్టించి అతను లోపల పెట్టించారు. ఇలాంటి పనులు చేస్తే ఇంకా భవిష్యత్తులో తెలుగుదేశంకి ఈ ఊర్లో పుట్టగతులు ఉండవు. ఈ లీడర్లని మీరే పరిశీలించి న్యాయం చేయాలని మేము కూడా ఎమ్మెల్యే గారికి కూడా సూచిస్తున్నాం.
రైతులకి నష్టం జరుగుతూ ఉంది, అది అందరికీ తెలుసు, అన్ని పార్టీల వాళ్ళకి తెలుసు. ఎందుకంటే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఇదే టైంలో హార్వెస్ట్ జరుగుతూ ఉండేటప్పుడు ఇరవై రెండు వేల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు ఇరవై మూడు వేల వరకు కూడా రైతులందరూ ధాన్యం అమ్ముకున్నారు. ఈ సంవత్సరము పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలకు పడిపోయింది. అంటే దగ్గర దగ్గర ఒక ఎకరాకు వచ్చేసి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఒక రైతు నష్టపోతూ ఉన్నాడు. దాని మీద మా ప్రీతం నాయకులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు రైతులు నష్టపోతున్నారు, వాళ్ళని పరామర్శించాలనే ఒక మంచి ఉద్దేశంతో డమ్మాయిపాళెంలో పర్యటించడం జరిగింది. ఇప్పుడు బుధవారం రోజు గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే గుజాలు తౌడుకున్నట్టు మా డమ్మాయిపాళెం లీడర్లు పాపం తత్తరపోయేశారు. ఏమని ఏదేదో మాట్లాడతారు, ఏదేదో ఏం మాట్లాడాడు గోవర్ధన్ రెడ్డి గారు? అందరికీ మంచి జరగాల, అందరూ బాగుండాలా. లాస్ట్ టైము రెండు ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల రూపాయల ధాన్యం అమ్మితే ఈరోజు పదహారు వేలు పదిహేడు వేలు అమ్ముతా ఉంది. దాని గురించి గౌరవ శాసనసభ్యుల వారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు. ఏమని మాట్లాడారు? రైతు నష్టపోతా ఉన్నాడు, బీపీటీలకి రేట్ లేదని చెప్పి అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. కానీ దాని మీద మా శాసన మాజీ శాసనసభ్యుల వారు మా ప్రీతం నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు దాని గురించి వచ్చాడు. రైతుల దగ్గరకు వచ్చి రైతులను పరామర్శించి పరామర్శిస్తే మేమందరం చెప్పాము, అయ్యా ఈ విధంగా పోయిన సంవత్సరం మాకు మంచి ఆదాయాలు వచ్చాయి, ఈ సంవత్సరం చెప్పినట్టు అందరం లాసిపోతాం. లాసిపోతున్నాం అంటే ఎంత లాసిపోతున్నాం చూడండి, ఎకరాకి ముప్పై వేలు లాసిపోతా ఉన్నాం. ఈ సంవత్సరం ఒడ్లు కూడా అంతంత మాత్రం అవుతున్నాయి, మూడు పుట్ల నుంచి నాలుగు పుట్లకు లోపు అవుతున్నాయి. ఒక్క రైతు ఎకరాకి పెట్టుబడి పెట్టాలంటే దగ్గర దగ్గర ముప్పై వేలు నుంచి ముప్పై ఐదు వేలు వరకు పెట్టుబడి పెట్టాలి. పదహారు వేలు లెక్కన నాలుగు పుట్లు అయితే నాలుగు పుట్లకి ఎంత, అరవై మూడు వేలు అరవై నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇస్తే ముప్పై రెండు వేలు ముప్పై ఏడు వేలు ముప్పై నాలుగు వేలు పెట్టుబడి పోతే ఇంకెంత ఉంటుంది? ముప్పై వేలు ముప్పై వేల చిల్లర. కౌలు రైతులకైతే ఇంకేముంది, కౌలు రైతులు కూడా కౌలు కూడా కట్టలేని పరిస్థితి.
ఏమన్నా అనవసరం మాటలు కదా. ఏ వైసీపీ వాళ్ళు డల్లార్లేంది, వైసీపీ వాళ్ళు వడ్లేంది, అయ్యో సపరేట్గా ఉన్నాయి కదా వైసీపీ వాళ్ళు వడ్లంటే. ఏమన్నా అందరికీ నష్టం. మీకు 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 పద్దెనిమిది వేలు అమ్మితే మాకు పద్దెనిమిది వేలు అమ్ముతాయి, మాకు పద్దెనిమిది వేలు అమ్మితే మీకు పద్దెనిమిది, ఎవరికైనా అంతే కదా. డల్లారు ఎవరికైనా ఒకటే చేస్తాడు. మాకు సపరేట్గా మీకు సపరేట్గా నమ్మిస్తుంటే అది వేరే సంగతి. దాని గురించి పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. దాన్ని చిన్న చిన్న పెద్దవి చేసుకోకుండా రైతులంతా సమానంగా ఏదైనా ఏదో మార్గం ఉంటే మీరు కూడా మాకు చెప్పండి, మేము కూడా వాళ్ళకి తోలుతాము. మాకు కూడా మీ దగ్గర ఆ డల్లారు ఎవరన్నా తెలుగుదేశం డల్లార్లు అంటే పంపించండి, మేము వడ్డిచ్చేదానికి రెడీగా ఉన్నాము.